యాటిట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది భయ్యా భయ్యా నీకు రెండే రెండు వన్ నీ అంతా చదువుకోలేదు మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే గానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడే ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవ పట్టడం వేస్ట్ భయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్యా ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊరిలో లాగిబెట్టి కొడితే తలెత్తుకుని తిరక్కామో వే సొంతూరులో అందుకే భయ్యా లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా కానీ సొంతూరులో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవద్దు భయ్యా అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమన్నా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా డోర్ ఓపించే యాజ్ ఇట్ ఈస్ రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుద్ది కొరటాల శివ కూడా ఇంత క్లారిటీకి చెప్పాడు భయ ఒక్కసారో ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు పాప నాలిపోతారు మన వెళ్దాం వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా బ్రతిమ్లా లేట్రా వదిలేసా ఇందాక క్యాంటీన్లో కూడా సరికి తినలేదు ఏమన్నా తిందామా ఓడే అమ్మా ఈ కొంపకి కింగ్ మనమే అనమాట పాప ఒక లిఫ్ట్ ఇది ఆగా దాగడు చూస్తే చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే కూర్చు ఏం తీసుకుంటావు టీ కాఫీ టీ కాఫీ ఐ ప్రిఫర్ గ్రీన్ టీ అంకల్ గణేష్ నేను చేస్తా ఇట్స్ ఓకే నేను చేస్తా సెన్మన్ ఇస్ ఫైన్ రైట్ హా దట్స్ మై ఫేవరెట్ అంకల్ థ్యాంక్ థ్యాంక్ యూ సో ఏం గణేష్ చూసు వెళ్ళి పని చూసుకో పిలుస్తాను థ్యాంక్ యూ నాన్నగారు ఏం చేస్తుంటారమ్మ మాది మెడికల్ షాప్ అంకుల్ మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ ని మెయింటైన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత అంతా నేను చూసుకు వెళ్ళ తర్వాత ఆయ్స్ చూస్కి మీరు యాంకల్ ఆ చేత్తు ఎలా తాగుతారో రాబోతి చెప్పు బాప్ అన్నా వచ్చాడా వచ్చాడు ఎలా ఉన్నాడు బాగున్నాడు డీసెంట్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు అనిపిస్తుంది దాని చివరికి నీకు నచ్చడం వల్ల ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్ బాబు కూతురు ఏదో మాడేసుకుంటున్నారు బట్ ద ఫైనల్ డెసిషన్ ఇస్ యోర్స్ నాకు ఓకే అమ్మ తల్లి అతను వెయిట్ చేస్తున్నాడు వెళ్ళాక మాట్లాడు సరే అంకుల్ మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ముహూర్తలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చ ఉంటది ఒక్క కూడా మబ్బులు ఇడిపోతే అంతే అది ప్రాపర్ ఎక్కడ మీరే రాజవరం రాజవర్మ మీది వైజాగ్ కదా ఓ వైజాగ కాలేజ్ పర్పస్ కోసం వచ్చా నీకు ఇక్కడ సెటిల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా ఐ మీన్ నీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని అచ్చ బాబాయ్ నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదనుకో శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయిన టైంకు పైగా మా నాన్నకి తెలిసిందనుకో కుట్టొద్దు వస్తానంటే రోడ్డు మీద గొడ్డలిపి కొడతారు మాములు కొట్టరు అంకుల్ అదే ఆ ఫార్మసీ షాప్ బాబోయ్ ఫార్మసీ షాప్ అంకుల్ ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్నా అక్కడి నుంచి రాలేను అంకుల్ నా బాల్యం బలం భవిష్యత్ అంతా అక్కడే అంకుల్ వద్ద స్ంగ్ ఇ కరెక్ అంకుల్ నేనే అడుగున్నాను నోరు లాగేస్తాను అంకుల్ థ్యాంక్ యూ ఇట్ ఓంట్ వర్క్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ లైటర్ కాదు దిస్ మ్యారేజ్ సిగరెట్ అయ్యాక యూ కెన్ లీవ్ అంకుల్ రీజన్ ఏంట అంకు అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మాస్తాను అంకుల్ అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్ సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు అంకుల్ సార్ క్వశ్చన్ అడితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారండి ఈ మాత్రం దానికి పంచ ఒకటే మా సిగరెట్ హలో చెప్పు ఏం చెప్పేది ఏమైంది పెళ్ళొద్దు అంటారండి మీ నాన్న అదేంటి సరే నువ్వు నీ ఇప్పుడే మాట్లాడతా ఇలా చూడు వద్దంటూ వద్దు వెళ్ళు అని మూడు మాటలు ఇది ముగించవచ్చు అట్ ద సేమ్ టైం ఇది ఎబ్రప్ చేయడం కరెక్ట్ కాదు అందుకే కొంచెం బరువైన చెప్తున్నాను సార్ నేను చెప్పే ముందు నాకు విషయం చెప్పు మీ ఊరంటే నీకు ఇష్టమా సొంత ఊరు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ప్రతి మనిషి పేరు మీద సొంత ఇల్లు ఉండకపోవచ్చు సొంత పొలం ఉండకపోవచ్చు కానీ సొంత ఊరు అయితే ఉంటుందండి మీ ఊరి పేరు చెప్పగానే నేను గుర్తొచ్చే ఫస్ట్ విషయం ఏంటి రంగబల్లి రంగబల్లి సెంటర్ ఇప్పుడు నువ్వు పేరు చెప్పావే ఆ సెంటర్ గా పేరు ఎలా పడిందో తెలుసా నీకు ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అంకుల్ నా ఊహ తెలిసిన తర్వాత నాకు భయంకరంగా గుర్తుండిపోయిన బెస్ట్ ఇన్సిడెంట్ రంగారెడ్డి అని ఒక పెద్ద రోడ్డు ఉండేవాడు ఆయన రోజు రాత్రి ఆ సెంటర్ లో ఎలా వేసారంటే తల నరికితే ఆ పక్కన ఆర్చి తగిలి రక్తం అంతా ఏర్లే పారింది చాలా వైలెంట్ మర్డర్ అంకుల్ ఇంకా రంగారెడ్డి మర్డర్ జరిగినప్పటి నుంచి ఆ సెంటర్కి రంగపల్లి అని పేరు వచ్చింది ఇంకేం తెలుసు ఇంకేం తెలుసు అంటే ఆ మర్డర్ వల్లే ఫేమస్ అని అని అనుకుంటున్నారు ఇప్పుడు నువ్వు ఏదైతే పేరు చెప్పావో ఆయన ఎవరో కాదు మా నాన్న